నమస్తే అండి. ఇది పసుపు రెక్క మందార. రెక్క మందారాలు రకాలు ఒక రెండు మూడు, అలాగే గులాబీలో ఇవి కూడా ఉన్నాయండి. సంవత్సరం నుంచి అలాగే ఉన్నాయండి. నర్సరీలో కొన్నాను, అవి పెరగలేదు, మిగిలినవన్నీ చనిపోయాయి. ఇగోండి చూసారా కనకాంబరం నారండి అదంతాను. అంటే నేను కొమ్మలతో పెట్టాను ఆ కనకాంబరాలు, మంచిగా పెరిగి సీడ్ రాలి చూడండి ఎంత నారుందో. ఇప్పుడు ఇదిగోండి ఇది ఎరుపు మందార అండి, రెక్క మందార ఇది కూడాను. ఇది నేను కొమ్మతోనే పెట్టాను, పెద్ద చెట్టే అయిపోయింది, ఎప్పటికప్పుడే కట్ చేసేస్తాను. ఇదిగోండి ఇది గంధం రంగు అండి. ఇది కూడా చూసారు ఎంత చెట్టు అయింది. ఇది కొమ్మతో పెట్టిందేనండి. కొమ్మతో పెట్టిన చెట్లు మంచిగానే వస్తున్నాయండి. మొక్కలు పెడితే అవి చెట్లు అయిపోతున్నాయి. చూసారా ఎంత పెద్ద చెట్టు అయిందో. మొన్నే కట్ చేశానండి, వర్షాలకు మళ్ళీ అలా పెరిగినాయి. చూ ఇదేమో కనకాంబరం అండి. ఇది కూడా నేను కటింగే పెట్టాను, పెడితే చూ చూపిద్దామని. చూడండి ఇది కట్ చేసి పెట్టాను, మొక్క మంచిగా వస్తుంది. ఈ చామంతులు అండి నా దగ్గర ఒకటే రకం ఉన్నాయి, చిట్టి చామంతులు. అవి కూడా కట్ చేసి పెట్టిన గోళాలన్నీ అవేనండి. ఇది కాశీరత్నం ఆన్లైన్లో తెప్పించాను సీడు. సీడ్ చేద్దాము, ఎన్ని బతుకుతాయో చచ్చిపోతాయో అని చెప్పేసాను. ఎందుకంటే చాలా సీడ్ నేను తెప్పించిన చాలా మట్టుకు చనిపోయాయండి. ఇవన్నీ నేను కొమ్మలతో పెట్టినవేనండి. అందుకే చూడండి ఎలాగున్నాయి ఫ్రెష్గా, చూసారా ఇవన్నీ. ఇది కలువ అండి, నేను చిన్న దుంప తీసుకొచ్చాం, అది వచ్చింది మొక్కలు ఇప్పుడు ఆకలేసింది. ఇది బ్రహ్మకమలం, ఇది అడేనయ్యం. బ్రహ్మకమలం కూడా నేను కొమ్మలతో పెడతానండి. చాలా మొక్కలు ఒక్క మొక్కతో నేను ఎన్ని మొక్కలు చేశానో చూపిస్తాను మీకు, ఇంకొక వీడియో తీస్తాను చూడండి. ఇదేమో రుద్ర తులసి అంటాం మేము, అంటే మా సైడ్ అంటారు రుద్ర తులసి అని. చూసారా సేమ్ తులసిలాగే ఉంటదండి, పూత కూడా పువ్వు కూడా అలాగే ఉంటది, కానీ చాలా పెద్దగా ఉంటది పువ్వు. అయితే చూడండి ఆకులు కూడా చాలా పెద్దగా ఉంటాయి, వాసన చాలా మంచి వాసన వస్తుందండి, బాగుంటది స్మెల్ కూడా. ఈ ఆకుల్ని కషాయం చేసుకుని తాగుతారంట, చాలా మంచిదంట. ఈ కషాయంతో పాటు వీటిని డైరెక్ట్ కూడా ఆకులు తింటారటండి. ఇటు సీడు కూడా సబ్జాల్లాగే ఉన్నాయండి. మరి ఇవే సబ్జాలు ఏమో మాకు తెలియదు, కానీ వీడియో చూసాము. వీడియో చూస్తే అలాగే ఈ సీడ్ తీసి మేము నీటిలో నానబెడితే సేమ్ సబ్జాల్లాగే ఉబ్బయి ఉబ్బి కూడా సేమ్ అలాగే టేస్ట్ ఉందండి. కాకపోతే ఫ్రెష్గా తీయడమేమో ఈ ఆకు చాలా మంచి వాసన వస్తుంది, ఆ గింజలు కూడా అదే వాసన వచ్చేయండి. సరే ఇదే సబ్జాలేమో చూద్దామని మేము మొక్కలు చాలా మా తోటలో చాలా మట్టుకు మొక్కలు వచ్చాయి. ఆ మొక్కలన్నీ వదిలేసాం, తీయలేదు. ఇది నాగల కూర అండి. ఈ నాగల కూర తోటల్లోనే ఉంటదంట. అయితే మొన్న మా అమ్మమ్మ వినాయక చవితి రోజు వెళ్ళి పత్రిక కోసం అని ముందు రోజు వెళ్ళారండి. ఆ వినాయకుడి పత్రిక వెళ్ళి ఈ ఆకు కనిపిస్తే తీసుకొచ్చారు మాకు చూపిద్దామని. నేను ఆ కొమ్మలు తీసుకొచ్చి పెట్టేశానండి, నాలుగైదు దగ్గరలు పెట్టానండి. అంటే వర్షాలు పడడం చాలా ఫ్రెష్గా ఉంది మొక్క, చూడాలి బతికితే చాలు మాకు. అగోండి ఆ పసుపు కలర్ ఆ పువ్వేనటండి సీడు, అది రాలితే వచ్చేస్తాయి అంట మొక్కలు. అయితే ఇందులోనే మేము మిరపమందార పెట్టానండి. మిరపమందార నేను రెండు మూడు సార్లు నర్సరీలో కొన్నానండి, కానీ అది ఏమి రాలేదు, చనిపోయి. వర్షాకాలంలో పెట్టిన మొక్కలు కూడా రాలేదండి నర్సరీలో తెచ్చినవి. చూడండి ఇప్పుడు ఇదిగోండి బయట నుంచి తీసుకొచ్చాను, ఆ కొమ్మ తెచ్చాను, చిగురు చిగురు వచ్చింది చూడండి. ఆకులు అది మంచిగానే ఉన్నాయి, మొక్క అయితే బాగానే ఉంది.
కొమ్మలతో పెట్టిన ప్రతి మొక్క బతుకుతున్నాయండి. మరి నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు ఎందుకైనా బతకట్లేదు. ఎందుకంటే నేను కూడా చాలా మొక్కలు కొన్నానండి, కొన్ని తీసుకొచ్చి పెట్టాను. గులాబీలు అయితే ఎన్ని రకాల తెచ్చానో తెలియదండి. అలాగే రెండు మూడు సార్లు కొన్నాను, అయినా ఏవి రాలేదు. చూసి కొమ్మలు కట్ చేసుకుని పెట్టుకుంటే బెస్ట్ అని నా దగ్గర ఉన్న మొక్కలన్నీ అలాగే పెంచానండి. కొమ్మలు తీసే కట్.